Jayakrishna Bhakthi Channel కి స్వాగతం. హిందూ పురాణాలలో విష్ణుమూర్తికి ఉన్న ప్రాశస్త్యం అంతా ఇంతా కాదు. విష్ణుమూర్తికి ఇరవై నాలుగు పేర్లు ఉన్నాయి. వాటిని కేశవనామాలు అని అంటారు. అయితే విష్ణు సహస్రనామాల్లా, లలిత సహస్రనామాల్లా ఈ కేశవనామాలు పెద్దగా లేకుండా కేవలం ఇరవై నాలుగు మాత్రమే ఎందుకు ఉన్నాయి? కాలచక్రంలో రోజుకు ఇరవై నాలుగు గంటలు కదా. ఈ కాలచక్రానికి అన్నింటిలోనూ ఒకే భాగంగా ఉండే గణితానికి ఏదైనా సంబంధం ఉందా? కొన్నిసార్లు కొన్ని విషయాలను పోల్చి చూసినప్పుడు అంతా ఒట్టిదే, అలాంటి నిగూఢ రహస్యాలు ఏమీ ఉండవులే అనిపిస్తుంది. కానీ అవి పూర్తిగా బయటకు తెలిసిన తర్వాత ఆశ్చర్యపోతారు. అలాంటిదే కేశవనామాల వెనుక ఉన్న రహస్యం కూడా. విష్ణుమూర్తిని చతుర్భుజుడు అంటారు. చతుర్భుజుడు అంటే నాలుగు చేతులు కలిగిన వాడు అని అర్థం. నాలుగు చేతులలో శంకు, చక్ర, గద, పద్మాలు పట్టుకుని ఉంటాడు విష్ణువు. ఎక్కడైనా సరే అలాగే దర్శనమిస్తాడు కదా. అయితే బాగా గమనిస్తే ఈ నాలుగు ఆయుధాల యొక్క అమరికలో వచ్చే మార్పుల వల్లనే విష్ణువుకు ఇరవై నాలుగు వేరువేరు రూపాలు ఏర్పడతాయని, ఆ రూపాలకు కలిగిన పేర్లని కేశవనామాలు అంటున్నారు. ఈ కేశవ రూపంలో స్వామి కుడివైపు ఉన్న రెండు చేతులతో పద్మము, శంఖము పట్టుకుని ఉంటారు. ఎడమ వైపు ఉన్న రెండు చేతులతో గద, చక్రము పట్టుకుని ఉంటారు. అలాగే విష్ణువు యొక్క మరో నామము మాధవ. ఈ మాధవ రూపంలో కుడివైపు రెండు చేతులతో గద, చక్రం పట్టుకుని ఉంటారు. ఎడమ వైపు ఉన్న రెండు చేతులతో పద్మము, శంఖము పట్టుకుని ఉంటారు. ఇక మధుసూదన రూపంలో కుడివైపు చేతులతో చక్రం, శంఖము మరియు ఎడమ చేతితో గద, పద్మము పట్టుకుని ఉంటారు. ఈ విధంగా విష్ణువు ప్రతి పదిహేను రోజులకు ఒకసారి అంగీ పౌర్ణమికి, అమావాస్యకు తన ఆయుధాలను చేతులు మార్చుకుంటూ ఉంటారు. ఇలా మారుతున్న రూపాలకు అనుగుణంగానే కేశవనామాలు ఏర్పడ్డాయి. సంవత్సర కాలంలో పన్నెండు నెలలు ఉంటే నెలలో రెండు సార్లు ఆయుధాలను మార్చుకుంటారు. కాబట్టి ఇరవై నాలుగు సార్లు జరిగిన మార్పులకు ఇరవై నాలుగు నామాలు ఏర్పడ్డాయి. ఇటువంటి మరెన్నో వీడియోస్ కోసం జయకృష్ణ భక్తి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.